నమస్తే, నేను మీ journalist Madan Mohan. Welcome to our news channel. Banaganapalle నియోజకవర్గానికి సంబంధించి వైకాపా అభ్యర్థి కాటసాని రామిరెడ్డి, తెలుగుదేశం అభ్యర్థి బీసీ జనార్దన రెడ్డి రేపు దాదాపుగా ఒకే సమయంలో నామినేషన్ వేస్తున్న సందర్భంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా నంద్యాల జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు డోన్ డిఎస్పీ శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో బనగానపల్లె సిఐ గంటా సుబ్బారావు, బనగానపల్లె ఎస్ఐ రామిరెడ్డిల ఆధ్వర్యంలో పూర్తి స్థాయిలో ఈ మేరకు పటిష్టమైన చర్యలకు శ్రీకారం చుట్టారు. ఈ మేరకు డోన్ డిఎస్పీ శ్రీనివాసరెడ్డిని మదన్ న్యూస్ ఛానల్ కలిసినప్పుడు ఆయన పేర్కొన్న వివరాలు ఇలా ఉన్నాయి.
రేపు అంటే ఇరవై నాలుగో తేదీన ఉదయము ఎనిమిది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉంది. ఆల్రెడీ థర్టీ పోలీస్ యాక్ట్ కూడా అమల్లో ఉంది. ఇది వన్ ఫార్టీ ఫోర్ పెట్టడం ఎందుకంటే రేపు తెలుగుదేశం తరఫున కంటెస్ట్ చేసే క్యాండిడేట్, వైఎస్ఆర్సీపీ తరఫున కంటెస్ట్ చేసే క్యాండిడేట్ ఇద్దరు కూడా ఒకే టైంలో అంటే పదకొండు పదకొండు మధ్యలో నామినేషన్ వేయడానికి నిర్ణయించుకున్నారు. ఎందుకంటే ఆ టైం బాగుందని చెప్పి. సో దాని మీదట ఎవరు కూడా ర్యాలీ కానీ జనాలతోటి రావడం, మీటింగ్ కానీ దానికి అలౌ చేయట్లేదు. ఏదైతే ఎలక్షన్ కమిషన్ రూల్స్ ఉన్నాయో అంటే కంటెస్టింగ్ క్యాండిడేట్ అతనితో పాటు నలుగురు వ్యక్తులు, మూడు వెహికల్స్ అంతవరకే అలౌ చేయడం జరుగుతుంది. ఎంతమంది కంటెస్టింగ్ క్యాండిడేట్ అంటే కంటెస్టింగ్ క్యాండిడేట్ ప్లస్ ఫోర్ మెంబర్స్ని అలౌ చేయడం జరుగుతుంది లోపల. సో అందుకనే ఇప్పుడు ఈ కట్టుదిట్టమైన బందోబస్తు చేయడం ఏర్పాటు చేయడం జరిగింది. ఎవరు కూడా one forty section one forty four section అమల్లో ఉంది కాబట్టి వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉల్లంఘించకుండా శాంతి భద్రతలకి విఘాతం కలిగించకుండా ఉండేందుకు గాను మేము చుట్టూ కూడా బ్యారికేడింగ్ చేయించడం జరుగుతూ ఉంది. గట్టి బ్యారికేడింగ్, గట్టి బందోబస్తు వేయడం జరుగుతూ ఉంది. సెంట్రల్ పారామిలిటరీ ఫోర్స్ ఆల్రెడీ ఉంది. సెంట్రల్ పారామిలిటరీ ఫోర్సు తర్వాత స్పెషల్ ఫోర్స్ కూడా నంద్యాల నుంచి వస్తుంది. గట్టి బందోబస్తు చేసి ఎక్కడ శాంతి భద్రతలకి విఘాతం కలగకుండా రేపు నామినేషన్ కార్యక్రమం ప్రశాంతంగా జరిగే విధంగా చూడటానికి తీసుకోవాల్సిన అన్ని చర్యలు తీసుకున్నాం. ఇన్ని చర్యలు తీసుకున్నా కూడా ఎవడైనా చట్టాన్ని ఉల్లంఘించే ప్రయత్నం చేస్తే చట్టం ప్రకారం వాళ్ళ మీద గట్టి చర్యలు తీసుకోబడతాయి.